హాయ్ అండి, welcome back to my channel Akki tho muchatlu. ఇక్కడ కనిపించేది చూస్తే మీకు ఏమైనా గుర్తొస్తుందా? మాకైతే last thirty five years back వెళ్తే మేము ఫస్ట్ తిన్న ఐస్ క్రీమ్ అంటే ఇదే ఉండొచ్చు మా స్కూల్ టైంలో. ఇది అప్పుడు పది పైసలు చారానకు అమ్మేవారు. ఇప్పుడు మాత్రం ఇది ట్వంటీ రూపీస్ అంట. ఇప్పుడు ఇలా మిషనరీ మిషనరీలు వచ్చినాయి, కానీ అప్పుడైతే ఇట్లా చిప్పింగ్ది ఒక చెక్కకుండి ఐస్ని చిప్ చేసేవాళ్ళు. ఇలా చిప్ చేసిన ఐస్ని ఒక కాటన్ బట్టలో వేసి గట్టిగా ముద్దలా చేసేవాళ్ళు. ఇప్పుడైతే తను ఒక ప్లాస్టిక్ గ్లాస్లో తీసి ఇలా చేత్తోనే గట్టిగా నొక్కి ఇది కలర్స్ అద్ది ఇస్తున్నారు. అప్పుడైతే మేము త్రీ కలర్స్ ఒక జెండా గుర్తొచ్చేలాగా త్రీ కలర్స్ వేసి మాకు ఇచ్చేవాళ్ళు. ఇది తిన్నంతసేపు అక్కడే నిలబడి ఇంకా కలర్ వేయి, ఇంకా కలర్ వేయి అంటూ మేము తీసుకొని తినేవాళ్ళము. ఇప్పుడు ట్వంటీ రూపీస్ అంటుంది ఇది. మళ్ళీ నేను ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఈ ఐస్ క్రీమ్ తింటున్నాను. ఇలా పాత జ్ఞాపకాలు గుర్తొస్తే భలే ఉంటుంది కదా. మీకు కూడా ఇలాంటి జ్ఞాపకాలు ఏవైనా వస్తే కామెంట్లో చెప్పండి. చూడండి, థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నేను తింటున్నాను కాబట్టి భలే సరదాగా అనిపిస్తుంది. బాయ్ అండి.